అందరికీ నమస్తే అండి. Welcome back to our channel. అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. ఇవాల్టి వీడియోలో ఈ జ్యేష్ఠ మాసంలో శుక్లపక్షంలో వస్తున్న ఏకాదశి ఏ రోజున వచ్చింది, ఏ సమయంలో పూజని ఆచరించాలి, ఎటువంటి నియమాలు పాటించాలి, ఎవరెవరు ఈ పూజను చేసుకోవచ్చు, ఇవన్నీ కూడా ఈ వీడియోలో పూర్తిగా తెలియజేస్తానండి. ఎక్కడ స్కిప్ కాకుండా చూడండి, చూస్తారని అనుకుంటున్నాను. అలాగే నా వీడియోస్ని చూస్తూ సపోర్ట్ చేసిన అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలండి. Thank you so much. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాము. మనకి ప్రతి నెల కూడా 2 ఏకాదశులు వస్తాయండి. ఏకాదశి అనేది చాలా విశిష్టమైన రోజు అనమాట. వెంకటేశ్వర స్వామికి చాలా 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 ప్రీతికరమైన రోజు. 2 ఏకాదశులు అన్నాను కదా, అది శుక్లపక్షము అంటే పౌర్ణమికి ముందు ఒకటి, అమావాస్యకి ముందు ఒకటి. పౌర్ణమికి ముందు వచ్చేది శుక్లపక్షము, అమావాస్య ముందు వచ్చేది కృష్ణపక్షము. సో లైక్ ఇట్లా ఇప్పుడు వచ్చేది, ఇప్పుడు నేను ఈ వీడియో ఎందుకు చేస్తున్నానంటే June 6th మనకి శుక్లపక్ష ఏకాదశి ఉందండి. దాన్నే nirjalaekadashi అని అంటారు. ఆ పూజను ఎలా చేసుకోవాలి, దేవుణ్ణి ఎలా పూజించాలి, ఏకాదశి వ్రతం ఎలా చేసుకోవాలి, లైక్ అవన్నీ కొంచెం వివరంగా చెప్తానండి. అండ్ అది మనకి శుక్రవారంతో కూడి వచ్చింది కాబట్టి విష్ణుమూర్తితో పాటు లక్ష్మీదేవిని కూడా పూజించుకుంటే చాలా చాలా అఖండమైన ప్రయోజనాలు ఉంటాయండి. మనకి June 6th తెల్లవారుజామున 3:10 గంటలకి స్టార్ట్ అయ్యి June 7th తెల్లవారుజామున 4:55 అయిపోతుందండి. అంటే లైక్ మనకి June 6th శుక్రవారం రోజు nirjalaekadashi. ఈ నిర్జల ఏకాదశిని భీమసేన ఏకాదశి అని కూడా అంటారండి. ఎందుకు అంటారు అంటే దీనికి ఒక చిన్న వివరణ కూడా ఉందన్నమాట. అసలు ఈ ఏకాదశి ఎక్కడి నుంచి వచ్చిందంటే భీమసేన ఏకాదశి అని కూడా అంటారని చెప్పాను కదా, దానికి కథ చెప్తాను. లైక్ ఏంటి అంటే భీమసేనుడు భోజన ప్రియుడు కదా. మొత్తం వాళ్ళ అన్నదమ్ములు అందరూ కూడా ఉపవాసం చేస్తున్నారు, ఏకాదశి వ్రతం ఆచరిస్తూ ఉన్నారనమాట. ఆయన మాత్రం ఉపవాసం ఉండలేక వ్యాస మహర్షిని అడిగారంట, స్వామి నేను ఉపవాసం ఉండలేకపోతున్నాను, నేను ఏమి చేయాలి? అప్పుడు వ్యాస మహర్షి చెప్పారంట, నాయన ఈ ఒక్క ఏకాదశి, ఈ ఒక్క nirjalaekadashi రోజు నీళ్లు కూడా తాగకుండా ఉపవాసము చేయగలిగితే కనుక నీకు 24 ఏకాదశులు చేసిన ఫలితం వస్తుంది అని చెప్పారనమాట. అలాగే అన్న సమృద్ధి కూడా జరుగుతుంది ఈ ఏకాదశి వలన అని వ్యాస మహర్షి చెప్పారంట. ఇది విచిత్రంగా ఉంటుంది, ఇది వేసవి కాలంలో వస్తుంది కదా. సో లైక్ ఒక చిన్న క్వశ్చన్ కూడా రావచ్చు, లైక్ ఇంత కఠినమైన నియమాలు ఎందుకు ఉంటాయి అని. అంటే లైక్ ఏంటి అంటే దీనికి వివరణగా నేను విన్నది ఏంటి అంటే, ఇది వేసవి కాలంలో వస్తుంది అండ్ అందరూ ఇలానే ఉపవాసం చేయలేరు అనమాట. చాలా కఠినంగా చేస్తున్నాం. ఇది ఏంటంటే నిర్జలం అంటే నీరు కూడా తాగకూడదు అండ్ కొంతమంది మనం ఉమ్ము కూడా మింగకూడదు అని అంటారనమాట. అంత కఠినంగా చేయడం ఎందుకు, దేవుడికి మనం అంటే ఎందుకు అంత ఇది, ఇంత కఠినమైన నియమాలు ఎందుకు పెడతారని చాలామంది అనుకుంటూ ఉంటారు, ఇవన్నీ ఎందుకు చేయాలి ఇది అని. సో దానికి ఒక చిన్న వివరణ ఉందన్నమాట. అది ఏంటి అంటే, మన కర్మలో తిండి నీళ్లు దొరకవు, కొన్నిసార్లు దొరకకూడదు అని రాసిపెట్టి ఉంటుంది. అప్పుడు దాన్ని కర్మ కొద్దీ అనుభవించాలి. అలాంటిది భగవన్నామ చింతనలో చేసామనుకుంటే చేస్తే ఆ కర్మని ఇక్కడే అనుభవించేస్తాము. అండ్ అది కూడా ఏంటంటే మనకి అది క్లియర్ ఆఫ్ అయిపోతుంది ఆ కర్మ కూడా. అంటే ఏంటంటే ఎప్పుడో రావాల్సిన కర్మ మనమే దేవునికి భక్తి ప్రపత్తులతో సమర్పించుకొని చేస్తున్నాం కాబట్టి ఆ కర్మ కూడా క్లియర్ ఆఫ్ అవుతుంది. ఎప్పుడో మనకి మన లైఫ్లో అన్నం దొరకకుండా ఉండడము, వాటర్ దొరకకుండా ఉండడము జరుగుతుంది కదా, అది క్లియర్ ఆఫ్ చేయడానికే మన ఋషులు మునులు ఇలాంటివి పెట్టారంట. సో వాళ్ళు లైక్ మన పూర్వీకులకి మన ఋషులకి మునులకి మనం అంటే చాలా ప్రేమ కాబట్టే ఇలాంటివి పెట్టారు. అది ద్వేషంతో కాదు అండ్ ఇది కఠినమైనది అస్సలు కాదు. మనము యాక్చువల్లీ ఉపవాసం అంటేనే దేవుడికి చాలా దగ్గరగా ఉండాలి. దేవుడికి దగ్గరగా ఉండాలి అంటే ఏంటి, అన్నం కడుపు నిండా తింటే మనకి నిద్ర వచ్చేస్తుంది, కన్ను మూతపడిపోయి నిద్రపోతాము. నిద్రపోతే ఏంటి, దేవుడిని స్మరించలేము. సో ఏంటి అంటే ఉపవాస నియమం ఏంటి అంటే మనము మన శరీరంని నిలబెట్టుకోవాలి. అంటే లైక్ ఏ ప్రాబ్లం లేకుండా, అంటే కొంతమందికి షుగర్, బీపీస్ అన్నీ ఉంటాయి. అలాంటి వాళ్ళు ఏంటిది, వాళ్ళకి తగ్గట్టు వాళ్ళు ఉపవాసం చేయాలి. మరీ కఠినంగా చేయాలని లేదు, బట్ ఏంటి అంటే చేయగలిగిన వాళ్ళు కఠినంగా కూడా చేస్తారు. చేయలేని వాళ్ళు పండ్లు, పాలు, కొంతమంది గోధుమ రవ్వ ఉప్మా, చపాతి అలా కూడా తిని చేస్తారు, చేయొచ్చు కూడా. అండ్ నియమాలు ఉన్నాయి అందులో. ఏంటంటే 8 years below వాళ్ళు, 65 అబోవ్ వాళ్ళు చేయకూడదు. వాళ్ళు ఉపవాసం చేస్తే పాపం, వాళ్ళకి దోషం తగులుతుంది అని నియమం అది. యాక్చువల్లీ బాడీ సహకరించదు వాళ్ళకి. సో వాళ్ళు పళ్ళు తిని పాలు తాగి ఉండొచ్చు. చిన్నపిల్లలకి అవసరం లేదు, వాళ్ళు కూడా దైవ స్వరూపులే కాబట్టి. 65 అబోవ్ వాళ్ళు కూడా అవసరం లేదు. దాన్ని నామస్మరణ, జపము, దైవము, విష్ణు సహస్రనామం చదువుకోవడము, జపం చేసుకోవడము, మూల మంత్రాన్ని ఎంత జపం చేసుకుంటే అంత మంచిది. ఎందుకంటే ఏకాదశి దేవత ఆమె ప్రీతి చెందేది ఏంటంటే జప ధ్యానాల వల్లే అంట. ఏకాదశి వ్రతం చేస్తే మనకి భగవంతుని పట్ల ప్రేమ కలుగుతుంది, భగవంతుడికి కూడా మన పట్ల ప్రేమ కలుగుతుందంట. సో ఏకాదశులు చేయడానికి మెయిన్ రీజన్ ఏంటి అంటే మనము దేవుడికి ఇంకా దగ్గర అవ్వడానికి, దైవ చింతనలో ఇంకా ముందుకెళ్ళడానికి, మంచి మార్గంలో ముందుకెళ్ళడానికి.
అందుకే ఈ వ్రతాలన్నీ చేసేది. మనం ఎప్పుడూ శనివారం పూట చేస్తాం కదా, లైక్ 7 శనివారాల వ్రతానికి చేస్తున్నట్లు లైక్ పిండి దీపాలు పెట్టడము, చందన దీపం పెట్టడము, యాలకుల మాల వేయడము, స్వామివారికి కర్పూరంతో అష్టోత్తరం చదువుకోవడము, తులసి దళాలను సమర్పించడము, అవన్నీ చేస్తూ నిత్యము దేవుడిని స్మరిస్తూనే ఉంటే, భగవంతుని స్మరిస్తుంటేనే కలియుగంలో ఏంటి అంటే స్మరణతోనే పాపాలు తొలగిపోతాయి అన్నమాట. ఎంత స్మరిస్తే అంత మంచిది మనకే. అలానే ఈరోజు శుక్రవారంతో కూడా వచ్చింది కాబట్టి లక్ష్మీ అమ్మవారికి క్షీరదీపం పెట్టుకోవడము, చిట్టి గాజులతో పూజ చేయడము, తులసి దళాలతో పూజ చేయడము, లైక్ ఆమెకి ఇష్టమైన పండ్లు పూలు నైవేద్యం పెట్టడము చాలా చాలా మంచిదన్నమాట. లైక్ ఇద్దరికీ చాలా ఇష్టమైన రోజు. అమ్మవారికి చేసుకుంటే అయ్యవారు మెచ్చుతారు, అయ్యవారికి చేసుకుంటే అమ్మవారు మెచ్చుతారు. ఇద్దరికీ కలిపి చేసుకుంటే మనకి భోగభాగ్యాలు, అష్టైశ్వర్యాలు, ఆయుర ఆరోగ్యాలు అన్నీ వస్తాయన్నమాట. సో లైక్ ఈ ఏకాదశిని, ఈ ఏకాదశినే కాదు యాక్చువల్లీ మనకి నెలలో వచ్చే సంవత్సరంలో వచ్చే 24 ఏకాదశులు చేసుకున్నా కూడా చాలా మంచిది. కఠినంగా నియమాలు పాటించి చేయాలని లేదు, మన భక్తి కొలది మనము ఎంతవరకు ఉండగలిగితే అంతవరకు. బాగా చేసేవాళ్ళు ఎలా చేస్తారు అంటే లైక్ దీనికి ఒక నియమం ఏంటంటే దశమి రోజు నుంచి స్టార్ట్ అవుతుంది. దశమి రోజు సాయంత్రము కొంచెం లైట్గా ఫుడ్ తీసుకొని బాడీని ఏంటంటే లైక్ జాగృత అవస్థలో ఉంచడం, అంటే లైక్ తెల్లవారుజామునే మనకి మెలకు రావడం, భూసయనం చేయడము, బ్రహ్మచర్యం పాటించడం, అలా చేస్తే ఎలా ఉంటుందంటే బాడీ జాగృత అవస్థలో ఉంటుంది. అలా అని ఏంటంటే లైక్ ఎప్పుడు అవేకండ్ స్టేట్లో అనమాట. సో మార్నింగ్ తెల్లవారుజామునే ఏకాదశి రోజు వస్తుంది, లేగుస్తాం మనము. లేచి తలస్నానం చేసుకొని దేవుడికి పూజ చేసుకొని, గడప క్లీన్ చేసుకొని అన్నీ చేసుకొని దేవుడికి పూజ చేసుకొని అవన్నీ చేసుకునేసరికి మనకి అన్నీ అవుతాయి అనమాట. ఇంకొకటి ఏంటంటే ఏకాదశి ప్రతిరోజు మనం ఈ పొద్దునేం తినాలి, సాయంత్రం ఏం తినాలి, మధ్యాహ్నం ఏం తినాలి అని ఆలోచన ఉంటుంది కదా. ఏకాదశి వ్రతం చేయడం వల్ల ఆ ఆలోచన తగ్గి దేవుడి మీద ధ్యాస వెళ్తుంది అనమాట. అందుకని చేస్తున్నారు. అది కూడా ఒకటి దేవుడికి దగ్గరగా ఉండేది. సో అప్పుడు ఫ్రూట్స్ తినేసి మళ్ళీ దైవారాధనలోనే ఉండి దేవుడికి పొద్దున సాయంత్రం పూజ చేసుకొని, ఉపవాసం ఉండేవాళ్ళు ఉపవాసం ఉండొచ్చు, ఉండలేని వాళ్ళు పాలు తాగి ఫ్రూట్స్ తిని ఉపవాసం చేయొచ్చు. కొంతమంది నక్తం చేస్తారు, అంటే ఏంటంటే సాయంత్రం వరకు ఉపవాసం ఉండి సాయంత్రం తింటారు. కొంతమంది ఏంటంటే కంప్లీట్ దశమి రోజు తక్కువ తిని రాత్రి టిఫిన్ తినేసి మార్నింగ్ అంతా నెక్స్ట్ డే మార్నింగ్ అంతా ఉపవాసం ఉండి ద్వాదశి గడియల్లో భోజనం చేస్తారు. అండ్ ఈ ఏకాదశికి, ఈ నిర్జల ఏకాదశికి పారణ సమయం అంటే ఉపవాసం వదిలే సమయము 7వ తారీఖు మధ్యాహ్నం 1:46 నిమిషాల నుంచి 4:26 నిమిషాల మధ్యలో ఉంటుందండి. అలా అదే ద్వాదశి మొత్తం చేయాలనుకుంటే ఏకాదశి అయిపోయి ద్వాదశి రోజు పొద్దున పూజ చేసుకొని దేవుడికి పండు ఫలము పెట్టి మనము గుడికి వెళ్ళేసి వచ్చి, వీలైతే వెళ్ళేసి వచ్చి బ్రాహ్మణులకి స్వయం పాకం దానం చేసి, లేదు గుమ్మడికాయ అయినా మనకి చేతనైంది ఏదో ఒకటి చిన్న దానం చేసి ఇంటికి వచ్చి ద్వాదశి గడియల్లోనే భోజనం చేస్తే ఏకాదశి అయిపోతుంది అనమాట. అంటే ఏంటంటే కంపల్సరీ ఇలానే చేయాలి అని లేదు, మన శరీరం సహకరించినంత మటుకు చేసుకొని దేవుడి నామస్మరణ చేసుకుంటే చాలండి, అమ్మవారిని దేవుణ్ణి. అండ్ ఇంకోటి ఏంటి అంటే ఈరోజు I mean విష్ణుమూర్తిని అమ్మవారిని కాకుండా శివుణ్ణి కూడా మననం చేసుకోవచ్చు. ఎందుకంటే ఇద్దరికి శివకేశవులకి ఎవరికి భేదం లేదు. సో అలా అనమాట. అండ్ నేను ఇంకోటి ఏంటి అంటే నేను ఈ నిర్జల ఏకాదశినే కాదు, ఈ మొత్తం మనకి ప్రతి నెల వచ్చే 2 ఏకాదశులు ఎన్ని ఉన్నాయి, అవి ఏంటి ఏంటివి అనేది ఒక ఫుల్ లెంత్ వీడియో చేస్తానండి. అది ఒక నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. Thank you so much for listening. ఏమన్నా తప్పులుంటే నన్ను క్షమించండి, నాకు తెలిసింది నేను తెలుసుకున్నది చెప్పాను. ప్లీజ్ సపోర్ట్ చేయండి. Thank you. Like, share and subscribe అండి. Thank you so much. Bye.